PV Sindhu గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక గొప్ప మహిళా బ్యాడ్మింటన్గా మంచి పేరును సంపాదించుకుంది. ఒలింపిక్స్ గేమ్స్లో 2 మెడల్స్ని సాధించిన తొలి ఇండియన్ బ్యాడ్మింటన్గా నిలిచింది PV Sindhu. ప్రస్తుతం PV Sindhu గురించి ఒక విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే PV Sindhu త్వరలో పెళ్లి పీటలెక్కబోతుంది. PV సింధును పెళ్లి చేసుకోబోయే వ్యక్తి పేరు వెంకట దత్తసాయి. ఇతను పోసిడెక్స్ టెక్నాలజీస్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. అయితే PV సింధుకి దత్తసాయికి 2 నెలల క్రితమే మ్యారేజ్ని ఫిక్స్ చేశారు. కొన్ని కారణాల వల్ల మ్యారేజ్ని వాయిదా వేశారు. ఇప్పుడు PV Sindhu డైరెక్ట్గా తన పెళ్లి గురించి అనౌన్స్ చేశారు. ఈ నెల డిసెంబర్ 20 నుంచి ఉదయ్పూర్లో పెళ్లి పనులు స్టార్ట్ కానున్నాయి. డిసెంబర్ 22న వీరి పెళ్లి ఉదయ్పూర్లో ఘనంగా జరగనుంది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.